వామ్మో, టీడీపీ వాళ్ళు రౌడీ గూండాలు ఎంత ఎంత పెద్ద ప్లాన్ వేశారో చూడండి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలని పెద్ద ప్లానే వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం జగ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలి అని అయ్యన్నపాత్రుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ గారు జగన్ ఓడిపోయాడు కానీ చావలేదు, చచ్చే వరకు కొట్టాలి, అతనికి అపారమైన జన కుల బలం ఉంది, తెలంగాణ ప్రభుత్వంలో కూడా మంచి మంచి అతనికి క్లోజ్గా ఉన్నారు ఉండేవారు ఉన్నారు అంటూ తెలుగుదేశం పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. నేను చెప్పింది కరెక్ట్గానే రిసీవ్ చేసుకోండి అంటూ కూడా అక్కడ ఉండే వాళ్ళు చూడండి ఎలా డిస్కస్ చేస్తున్నారు. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని చంపేయాలి, అతనికి కులం బ జన జనం జనం బలం ఉంది, కులం బలం ఉంది, తెలంగాణ ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డికి మంచి స్నేహితులు ఉన్నారు, మంచి బలం ఉంది, అలా అతన్ని ఎలాగైనా చంపేయాలి లేకుండాను పెద్ద ప్లాన్లు వేసి డిస్కస్ చేస్తున్నారు చూడండి. ఎంత తెగించారు ఈ దుర్మార్గులు. మన రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఒక మనిషిని చంపేయాలి అనే స్టేజ్ వరకు దిగజారిపోయారంటే ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎలా గెలిపించారో అర్థం కావడం లేదు. మరి ప్రజాదరణతో గెలిచారో దొంగ ఈవీఎంలతో గెలిచారో తెలియదు కానీ ఇలాంటి వాళ్ళని దేవుడు తీసుకెళ్తే బాగుంటుంది. కానీ ఒక్కరి చావు కోరుకుంటారంటే రాజకీయంగా ఎదుర్కోవాలి లేదా బలం బలమై జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏమన్యాయం చేశారని అతన్ని చంపేయాలనుకుంటున్నారు. వాళ్ళ తండ్రి చనిపోయాడు, అయినా వాళ్ళకి ఇంటికి అండగా ఉండేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ప్రజాదరణ మీరు కోల్పోయారు, ప్రజాదరణ తెచ్చుకోలేని చేతగాని దద్దమ్ములు మీరు. ఒక ఇప్పుడు ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలని చూస్తున్నారు అంటే మిమ్మల్ని ప్రజలు క్షమించరు. జగన్మోహన్ రెడ్డి గారు జోలికి వస్తే మాత్రం ఇంకా ఏపీలో చ ఇంకా ఎలా ఉంటుందో మీకు తెలీదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారి జోలికి రాకోకుండా ఉంటే మీ హద్దుల్లో మీరుంటే బాగుంటుంది, లేకపోతే ప్రజా ప్రజా ఆగ్రహానికి మీరు గురికాక తప్పదు.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల. అది అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు.
మళ్ళీ మొత్తం
ఎలాంటి మంచి డైలాగ్
చాలా మంచిది,
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది అది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే అంతే, కరెక్టే.
పావుని చావ చచ్చివారు కొట్టరా అంతే కదా, పావుని వదలరా చచ్చివారు కొట్టరా అంటారు.
దానికి దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నా. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం పడ్డాడు.
ఈ స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడండి,
కాదు కాదు, ఈ వాయి
మాట్లాడతాను
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను డైలాగ్ వేస్తాను
భలే ఉంది.
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి శాఖలో కనపడతారు.
బస్ అదే.